వచ్చిన సంఘానికి వందనాలు.
దగ్గర పెట్టు.
కూడొచ్చిన సంఘానికి వందనాలు. నాకు డాబా ఇల్లు కూడా డాబాలే, అది కూడా డాబాగా. అంటే ఎట్టుండేది అనుకున్నావు? తాటాకులు కట్టేవాడిని, జల్లు కట్టకుండా, లేకపోతే దడి కట్టేవాడిని. ఇంకా ఇది ఆడుండేది లేదు. అవి ఆ తాటాకు పొడుచుకునేది పాస్టర్ గారు. ప్రయాణంగా వచ్చేవాడు, ఆ తాటాకు ఆ పొలంలో పొడుచుకునేది. అదే నేనైనా అడిగితే ఈడు కొంపాడు కానీ ఎదురు ఈడు ఇట్టు పొడుచుకుంది అనేవాడు. ఈ పాస్టర్ గారు, ఇది మారును కాక ఇట్టు ఉండకూడదా, ఇది మారును కాక ఆయన ఆ మాటను నేనేం చేసేవాడిని అంటే ఆలోచించేవాడిని. నేనేమో ఈ రకంగా అనేవాడిని, మరి నేనేందిరా ఇట్ట అంటాడని ఆలోచించేవాడిని. నాకు ఆ ఆలోచనే ఇవాళ ఆ తండ్రి నాకు ఈ దేవుని ఇవ్వగలిగింది.
ఆమేన్.
ఈ చిన్న సాక్ష్యం గ్రహించింది.
యేసు మహారాజుకే. ఇంకా మంచి మంచి ఆశీర్వాదాలతో అటు సంఘానికి ఇటు సేవకుడికి బహు బలమైన కుటుంబంగా నిలబడుదుగాక. ఆమేన్. అలాగే కట్ చేయకుండా భోజనం దగ్గర పూర్వకమైన ఈ భోజన పదార్థాలు నాయనా, మీరు ఇలాంటి భోజనం ఉండాలని పరలోకములో ఆలోచించారు. ఆలోచించబట్టే యేసు ప్రభు ద్వారా పరిశుద్ధాత్మల ద్వారా ఇవి కలిగించి మాకు ఆకలి తీరటానికి, రుచులు అందటానికి మీరు సహాయం చేశారు తండ్రి. మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ద్వారా ఇంత మేలు మా ఎడల జరిగించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నాగేశ్వరరావు గారు ఖర్చు పెట్టారు. ఆ స్థాలకు తండ్రి 30 అంతులు, 60 అంతులు, 100 అంతలుగా దయచేసి వారి కుటుంబానికి ఆహారం, ఆరోగ్యము, మేలులతో నింపండి, దీవెనలు అందించండి. యేసు ప్రభు ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.